ఈ శ్రావణ మాసంలో మూడో శుక్రవారం మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే మేమైతే సింపుల్గా ఇలా అయితే చేసుకున్నాం. ముందు అమ్మవారికి పెట్టే చీర అయితే పక్కన పెట్టేసుకున్నాను. ముందు రోజు నైట్ అమ్మవారిని కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పొద్దున్న లేచి కలాపేసి ముగ్గులన్నీ వేసేసుకుని ఇంకా స్నానం చేసేసి పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. మొత్తం తులసమ్మ కూడా నీట్గా మొత్తం గడపకు కూడా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రసాదాలకు కావాల్సిన ప్రిపరేషన్స్ అన్ని అయితే ముందు రోజు నైట్ నానబెట్టేసి పెట్టేసుకున్నాం. అందుకే ప్రసాదాలు ఏమేమి చేసామంటే బూర్లు, గారెలు, పరవన్నం, చింతపండు పులిహోర, శనగలు, శనగలు తాలింపు అయితే చేసుకున్నాం అనమాట. ముందే రైస్ అయితే వండేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చింతపండు పులుసు కూడా మా అత్త రెడీగా చేసి పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పూర్ణంకి అండ్ అలాగే తాలింపు అయితే పెడుతున్నాను పులిహోరకి. ఇంక పులిహోర కూడా కలిపేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనం కూడా రెడీ అవ్వాలి కదా అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు. సో నేను శారీ కట్టేసుకుని వచ్చేసి మిగతావి అయితే చూసుకుంటున్నానంటే ఇంకా ఫస్ట్ ఇక్కడ వచ్చేసి దీపారాధన కావాల్సిన అన్ని పెట్టేసుకుని ఇంకా దీపారాధన కూడా చేసేసుకుని ఇంకా మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాను. ఈసారికి ఇలా చేసుకున్నాం మేము వరలక్ష్మి వ్రతం అయితే. మరి మీ ఇంట్లో మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసిండు. దీని ఫుల్ వీడియో కూడా నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసేయండి.